Friends, welcome to serials adda. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ part-8 ఫ్రెండ్స్. అలాగే మిగతా పార్ట్స్ అన్నీ ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, ఇక వసుధార వాళ్ళు ఫ్రెండ్ రిషి వాళ్ళ ఆఫీస్కి అయితే వస్తుంది ఒకరోజు. ఇక తను ఏదో పనిలో ఉండగా రిషి తననైతే చూస్తాడు. ఇక కొద్దిసేపు ఆమె వైపు చూస్తూ ఆలోచిస్తాడు. తను ఆ రోజు మాల్లో నాకు ఫోన్ తెచ్చిచ్చింది కదా ఒక అమ్మాయి, తన పక్కనే నిలబడింది, బహుశా తన ఫ్రెండ్ ఏమో, ఒకసారి పలకరిద్దామని హలో ఏమండి ఎలా ఉన్నారని అడుగుతాడు. ఇక తను తిరిగి చూసి ఎవరు తను నన్ను అడుగుతున్నాడని, నన్నా అని అంటుంది. అవునండి మీరే అని చెప్పడంతో మీరు అని అడుగుతూ ఉంటే, అదేనండి మొన్న షాపింగ్ మాల్లో నా ఫోన్ పడిపోతే మీ ఫ్రెండ్ నాకు తెచ్చిచ్చారు కదా, నేనండి అని చెప్పడంతో, ఓహో మీరా, మీరేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటే, నేను ఇదే ఆఫీస్లో జాబ్ చేస్తున్నానని అంటాడు. దాంతో ఓహో అలాగా అని చెప్పడంతో ఇక రిషి మీ ఫ్రెండ్ ఎలా ఉన్నారు అని అంటుండడంతో, తనకేమండి చాలా బాగుందని అంటుంది. మీ ఫ్రెండ్ రాలేదా మీతో పాటు అని అడుగుతాడు. ఇక తను లేదండి నేను ఇక్కడ పనుండి వచ్చాను. ఇక సరే అయితే అని చెప్పడంతో రిషి అది నాకు ఒకసారి మీ ఫ్రెండ్ నెంబర్ ఇస్తారా అని చెప్పి అంటాడు. దాంతో తను ఎందుకు అని అడుగుతుంటే, ఏం లేదండి ఆ ఫోన్లో నాకు చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ పెట్టుకుని గుర్తుగా చాలా ఫొటోస్ అయితే ఉన్నాయి. మీ ఫ్రెండ్ ఆ రోజు నా ఫోన్ ఇవ్వకపోయి ఉంటే అసలు నేను అసలు ఏమైపోయేవాడినో, అందుకనే ఆవిడికి నా తరపున ఒక చిన్న పార్టీ ఇవ్వాలనుకుంటున్నాడు అని చెప్పడంతో, ఓహో అలాగా, అయితే మరి నాకు పార్టీ లేదా అని అంటుంది. దాంతో అయ్యో దానికేమండి మీరు కూడా రండి అని చెప్పడంతో, అయినా ఎందుకులేండి మీరు తనకి పార్టీ ఇవ్వాలనుకుంటున్నప్పుడు నేను అని చెప్పి, సరే అయితే నెంబరు ఇస్తే తను ఏమన్నా అని అంటుంటే, ఏమండి నన్ను తప్పుగా అనుకోకండి, నేను అలాంటి వాడిని కాదు అని చెప్పడంతో, మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా నమ్మాలని అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. దాంతో ఇక రిషికి నెంబర్ ఇచ్చిన తర్వాత రిషి అది మీ ఫ్రెండ్ పేరు చెప్తారా అని అడుగుతాడు. దాంతో ఇక అన్నీ నేనే చెప్పాలా, అయినా తనకి ట్రీట్ ఇవ్వాలని అనుకుంటున్నారు కదా, మీరే తన పేరు కూడా కనుక్కోండి అని చెప్పి అక్కడి నుంచి ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక రిషి ఇప్పుడు ఫోన్ చేస్తే ఎవరని చెప్పాలి అని చెప్పి, సరే అయితే ఏది ఏమైతే ఏమైందని ఇక రిషి ఇంటికి వచ్చాక వస్తారకైతే కాల్ చేస్తాడు. ఇక వస్తారా ఎవరిది అన్నోన్ నెంబర్ అని చెప్పి హలో ఎవరు అని అడుగుతుంటే, ఏమండి నేనండి అని అంటాడు. ఇక వస్తారా నేను అంటే ఎవరని అని అడుగుతుంటే, అదేనండి ఆ రోజు షాపింగ్ మాల్లో అని అంటుండగా, ఇక వస్తారా షాపింగ్ మాలా అని అడుగుతుంటే, అదేనండి నా ఫోన్ తెచ్చి ఇచ్చారు కదా అని అంటుంది. దాంతో ఇక వస్తారా ఏంటండి మీకు నా నెంబర్ అని అంటుంటే మీ ఫ్రెండ్ దగ్గర తీసుకున్నానని అంటాడు. ఏంటి ఎందుకు కాల్ చేశారని అడుగుతూ ఉంటే, ఏమండి ఆ రోజు నాకు మీరు నా ఫోన్ తెచ్చివ్వడంతో నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఆ ఫోన్ పోయి ఉంటే నేను ఏమైపోయేవాన్నో. అందుకనే నాకు మీకు కొంచెం పార్టీ ఇవ్వాలని అనుకుంటున్నానని అంటాడు. దాంతో నాకు ఇలాంటివన్నీ నచ్చవండి, అయినా నేను వేరే ఊరికి వెళ్తున్నానని అంటుంది. దాంతో ఇక రిషి అయ్యయ్యో అది కాదండి అని అంటుంటే, ఏమండి నేను అర్జెంటుగా బయలుదేరాలని చెప్పడంతో సరే అండి మీ పేరన్నా చెప్పండి అని అడుగుతాడు. దాంతో ఇక వసు నా పేరు వసుధార అని అంటుంది. దాంతో ఇక రిషి ఒక్కసారిగా షాక్ అయ్యి అలానే ఫోన్లో లైన్లోనే ఉండిపోతాడు. ఇక వసుధార హలో హలో అని అంటున్నా మాట్లాడు. దాంతో ఇక వసుధార కాల్ కట్ చేసి నాకు టైం అవుతుందని ఇక ఊరికైతే బయలుదేరుతుంది. ఇక రిషి వసుధార అంటే ఒకవేళ తను నా వసు అయినా అని ఫోన్ అయితే ట్రై చేస్తూ ఉంటాడు. కానీ ఇక వసుధార బిజీలో ఉండి ఫోన్ అయితే లిఫ్ట్ చేయడు. దాంతో ఇక రిషి ఎలాగైనా తెలుసుకోవాలని చాలా టెన్షన్ అయితే పడుతూ ఉంటాడు.